యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం మదనపల్లి గ్రామంలో నేడు గ్రామస్తులు స్వచ్ఛందంగా నిర్వహించిన పారిశుద్ధ్య కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐలయ్య చీపురుపట్టి గ్రామ వీధులను ఊడ్చి స్వచ్ఛత ప్రాముఖ్యతపై గ్రామస్తులకు సందేశమిచ్చారు. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, ప్రభుత్వం చేపడుతున్న పారిశుద్ధ్య కార్యక్రమాలకు ప్రజల సహకారం అత్యంత అవసరమని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పేర్కొన్నారు. స్వచ్ఛమైన పరిసరాలే ఆరోగ్యకరమైన సమాజానికి పునాది అని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, స్థానిక నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.